ఏమోనన్నయ్య, బాధల మీద బాధలు, కష్టాల మీద కష్టాలు, ఇబ్బందుల మీద ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయి. నో నో నో, ప్రభువుకు తెలియకుండా ఏమీ రావు నీకు. ప్రభువుకు తెలియకుండా ఏదో వింత నీకు వచ్చి పడదు. నీ జీవితంలో అనుమతించబడే ప్రతిదీ యేసయ్యకు తెలుసు. అది ఎంతవరకు అవసరమో అంతవరకు రానిస్తాడు. నీలో ఆయన అనుకున్న ఆ పరీక్షలు సంపూర్తయిన తర్వాత నువ్వు లెక్క చూసుకున్నప్పుడు ఏది పోదు. అయ్యో పోగొట్టుకున్నాను అన్న అన్నీ కూడా నీ దగ్గరే ఉంటాయి, నీ దగ్గరే ఉంటాయి. ఆఖరికి నువ్వు కోల్పోయిన నీ వారిని సైతం తిరిగి పొందుకుంటావు. తిరిగి పొందుకుంటావు. క్రీస్తు కార్యాల మీద మనసు పెట్టి ఈ అప్పులు తిప్పులు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలని దేవుడికి అప్పచెప్పి దేవుని రాజ్యమును నీతిని వెతకటం మొదలు పెడతారో పిదప నీకు కావాల్సిన సంగతులన్నీ నా తండ్రి చూసుకుంటాడు. ఏం సందేహపడాల్సిన అవసరంలా. ఏమోనన్నయ్య, బాధల మీద బాధలు, కష్టాల మీద కష్టాలు, ఇబ్బందుల మీద ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయి. నో నో నో, ప్రభువుకు తెలియకుండా ఏమీ రావు నీకు. ప్రభువుకు తెలియకుండా ఏదో వింత నీకు వచ్చి పడదు. నీ జీవితంలో అనుమతించబడే ప్రతిదీ యేసయ్యకు తెలుసు. అది ఎంతవరకు అవసరమో అంతవరకు రానిస్తాడు. నీలో ఆయన అనుకున్న ఆ పరీక్షలు సంపూర్తయిన తర్వాత నువ్వు లెక్క చూసుకున్నప్పుడు ఏది పోదు. అయ్యో పోగొట్టుకున్నాను అన్న అన్నీ కూడా నీ దగ్గరే ఉంటాయి, నీ దగ్గరే ఉంటాయి. ఆఖరికి నువ్వు కోల్పోయిన నీ వారిని సైతం తిరిగి పొందుకుంటావు. తిరిగి పొందుకుంటావు. నా తండ్రి నీకేది తక్కువ చేయడు. నువ్వు ఎప్పుడైతే ఆయన కార్యాల మీద మనసు పెట్టి నీ కోసం నీ స్వార్థంగా ధనవంతులాగా ఆలోచించకుండా నువ్వు నేనేమైపోయినా పర్వాలా పది మంది బాగని సమాజ శ్రేయస్సు కొరకు దేవుని మనసు కలిగి ఆరాటపడతావో అది నా దేవుడు చూస్తాడు. నీకు చేయాల్సిన న్యాయం నీకు చేస్తాడు. ఈ పిచ్చోడికి ఎప్పుడు నా పిచ్చే. ఆత్మల రక్షణ, ఆత్మల రక్షణ, వాళ్ళకి చెప్పాలా, వీళ్ళకి చెప్పాలా, వాళ్ళకి అందించాలా, వీళ్ళకి అందించాలా, సువార్త చెప్పించాలా, అది చేయాలా, ఇది చేయాలా, ఎప్పుడు నా ధ్యాసే. వీడికి అప్పులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, అవి ఏం ఆలోచించడు, ఇబ్బందులు ఉన్నాయి, ఏం ఆలోచించడు, ఎట్లా వీని గతి ఏమిటి అని నువ్వెప్పుడైతే దేవుని కార్యాల గురించి ఆలోచిస్తావో నీ గురించి దేవుడు ఆలోచించడం మొదలు పెడతాడు.
మొదలు పెడతా.
అసలు నువ్వు ఆయన ఎరక్కముందే నీ గురించి ఆలోచించినోడు నువ్వు ఆయన ఎరిగి ఆయన చిత్తం నెరవేర్చుచున్నప్పుడు మరి నిశ్చయముగా నీ గురించి ఆలోచించును కదా, సందేహం ఎందుకు?
అసలు నువ్వు ఆయన ఎరక్కముందే నీ గురించి ఆలోచించినోడు, నువ్వు ఆయన ఎరిగి ఆయన చిత్తం నెరవేర్చుతున్నప్పుడు మరి నిశ్చయముగా నీ గురించి ఆలోచించును కదా, సందేహం ఎందుకు?
కానీ నేటి సంఘం, సార్వత్రిక సంఘం నిర్లక్ష్యం చేస్తున్నది సువార్త. సార్వత్రిక సంఘం నిర్లక్ష్యం చేస్తుంది ఆత్మల రక్షణ కార్యం. మనం అలా ఉండొద్దు మా మన ఊపిరున్నంత వరకు. మూడు కారణాలను బట్టి అన్నాను. మొదటి కారణం ఆత్మల రక్షణ కోసం. నశించిపోతారు, మనం నిర్లక్ష్యం చేస్తే నశించిపోతారు. మనం నిద్రపోతే వాళ్ళు నాశనం అవుతారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ నిద్ర మత్తులై జోగుతున్నారు, వాళ్ళని రక్షించాలి మనం. కాబట్టి మనం ప్రార్థించుట ఎందును, ప్రేమ చూపుట ఎందును, ప్రకటించుట ఎందును విశ్రమించక కష్టపడాలి. ఎందుకంటే ఆత్మలను అగ్ని నుంచి కాపాడటానికి, అగ్నిలో నుంచి లాగినట్టు కొందరిని రక్షించడానికి. ఇది మొదటి కారణం. రెండవది, రేపు దేవుని ముందు నిలబడినప్పుడు బళా ద కష్టపడ్డావని నా తండ్రి మెచ్చుకోవటానికి.
కష్టపడ్డావని నా తండ్రి మెచ్చుకోవటానికి.
రెండు. మూడవది, నా యేసయ్య సిలువ వ్యర్థం కాకుండా ఉండటానికి. అన్యజనులు దేవుడే కదా, అన్యజనులకు దేవుడే కదా, అన్యజనుల కోసం కూడా ప్రాణం పెట్టాడు కదా. ఈరోజు మనకు సువార్త ప్రకటించిన వాళ్ళు, మాయ్ జాగ్రత్తగా నువ్వు, ఈరోజు మనకు సువార్త ప్రకటించిన వాళ్ళు కష్టపడి ప్రకటించకపోతే, మన దాకా వార్త తేకపోతే మనం పోయేవాళ్ళం ఇంకా పాతాళానికి. ఏమండి? కానీ అలా ఆగల వాళ్ళు రా రెయ్యి పగలు తేడా లేకుండా, తిన్నామా తినలేదన్న ఆలోచన లేకుండా తిరిగి ప్రకటించి కష్టపడి సాక్ష్యం ఇచ్చి దేవుని మయంపరుచుకుంటూ ఆయన రాజ్యాన్ని ప్రకటించుకుంటూ తిరిగారు. మన చెవుల దాకా వాక్యం వచ్చింది, మనం మారు మనసు పొంది రక్షించబడ్డాం.
మన చెవుల దాకా వాక్యం వచ్చింది, మనం మారు మనసు పొంది రక్షించబడ్డాం.
ఒక చిన్న మాట చెప్తున్నా, ప్రజలు మారారా మారలేదన్నది దేవుడు చూసుకుంటాడు. ఇక్కడ లెక్క ఏంటో తెలుసా? విత్తనాలు ఇచ్చి చల్లమన్నాడు. స్తోత్రం. చల్లు మొలకెత్తినయా లేదన్నది యజమాని చూసుకుంటాడు. నీ కూలి నీకు ఇస్తాడు, నీ కష్టార్జితం నీకు ఇస్తాడండి. ప్రభు చెప్పింది చెయ్యి. ఎంతమందికి అర్థమైంది? మీ మనసును అలాగ సిద్ధపరచుకోండి. నేను ప్రభు కార్యాల మీద మనసు పెట్టాను, నా కార్యాలను దేవుడు అశ్రద్ధ చేయలే. ఈ రోజుకి అశ్రద్ధ చేయలే. నెల రోజుల తర్వాత నాకేం అవసరమైద్దో నెల రోజులకు ముందే నాకు అందుబాటులో తెచ్చి పెడతాడు మహారాజు. నీ పని అట్టుందయ్యా, మరి మాకేందో, మరి మాకు నెల రోజులుగా సంవత్సరాలు కూడా ఇట్లా అనవాకండి. నేను పెట్టినట్టు మైండ్ పెట్టు నువ్వు కూడా. నేను ఆలోచించుకో, నాకేముంది, ఏం తిన్నాను, ఏం ధరించాను, ఏం కట్టుకున్నాను, ఎలాగిదే అని నాకు ఆలోచన లేదు. నెల రోజుల తర్వాత ఏం అవసరమైద్దో మొత్తం సమకూర్చి పెడతాడు. కరోనా టైంలో సంఘం బ్రేక్ అయిపోయి విశ్వాసులు మందిరానికి వచ్చే పరిస్థితి ఉండని రోజులు రాబోతున్నాయని నాకు తెలియదు.
మరి సంఘం అంతా ఇళ్ల దగ్గర ఆగిపోతారు, రోడ్ల మీద తిరగాతి కాదు, మనుషుల దగ్గరికి వెళ్ళాతి కాదు, ఎవడికాడు మాస్కులు వేసుకొని తిరగాలి. ఇలాంటి రోజులు వస్తున్నాయని తెలియదు నాకు. మరి ఇలా ఇలాంటి రోజులు వచ్చినప్పుడు సంఘానికి సువార్త ఎట్లా, సంఘానికి వాక్యం ఎట్లా? కరెక్ట్గా కరెక్ట్గా ఇది బ్రేక్ అయ్యే నెల రోజులకు ముందు పిల్లలు ఎంతో ప్రేరేపించబడ్డారు. లైవ్ ఇచ్చే సామాగ్రి కొందామా మనం అనుకుంటూ వచ్చారు. అయ్యి మనకెందుకురా, మనం రహస్యంగా చేద్దాం అనుకుంటే రోడ్డు ఎక్కడం ఎందుకురా మనకి, వద్దులే అన్న. మన తెలివి చూడు, నా తెలివి. దేవుడే వాళ్ళని ప్రేరేపించి తెచ్చాడు. ఎట్లన్నా మనం కొన్ని కొన్ని సామాన్లు తీసుకుందాం అని అడిగారు. వాళ్ళు ఇంతగా అడుగుతున్నారు, సరే తెచ్చుకోపోండ్రా అన్న. తెచ్చట పెట్టారు. కరెక్ట్గా నాలుగే నాలుగు వారాలు గడిచింది. రెండు వేల ఇరవై మార్చి ఇరవై రెండు ఆదివారం అన్ని క్లోజ్, చర్చిలు బ్రేక్ చేయండి అన్నారు. ఎవరు చర్చిలకు లేదు, మసీదులు లేదు, గుళ్ళకు లేదు, ఎక్కడెక్కడ బ్రేక్ అన్నారు. ఇప్పుడు ఎట్లా మరి సంఘాన్ని ఎట్ట కలుసుకోవాలి? దేవునికి స్తోత్రం. ఇక లైవ్ ఇచ్చే పరికరం యూట్యూబ్ అందుబాటులోకి వచ్చింది, లైవ్ సామాగ్రి అందుబాటులోకి వచ్చినాయి. కెమెరా సెట్ చేసి ఎవరు లేరు, పరిచారకులు కొద్దిమంది వచ్చి కూర్చున్నారు. ఆ కెమెరా ముందు కూర్చొని మాట్లాడితే మొత్తం సంఘంలో చాలామంది లైవ్లోకి వచ్చేసారు. దేవునికి స్తోత్రం కలుగునుగా. చూడు, దేవుడు ఒక నెల రోజుల తర్వాత ఏం జరగబోతుందో ఆ కార్యాన్ని ముందే గుర్తించి తన పరిచర్య విషయమై ముందు ముందుగానే ఎలా రెడీ చేసి పెట్టాడో చూడు. ఆ సామాగ్రి ఇప్పించి కూర్చున్నాడు ఆయన. అరే నెల రోజుల తర్వాత ఇది నీకు అవసరమైద్ది, సంఘ బాధ్యత నీవు నెరవేర్చడానికి ఇదిగో లైవ్ ద్వారా నీవు వాళ్ళకి అందుబాటులోకి వెళ్ళొచ్చు అని అప్పుడు స్టార్ట్ అయింది మన లైవ్. ఎప్పుడు తెలుసా? రెండు వేల ఇరవై మార్చి ఇరవై రెండు ఆదివారం రోజున మొదటి లైవ్ స్టార్ట్ అయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక కరోనా పోయింది, ఇంకా లైవ్ ఎందుకులే అనుకుంటే ఓ అబ్బా అనేక మంది కనెక్ట్ అయిపోయారు, లక్షలాది మంది కనెక్ట్ అయ్యారు ఈ లైవ్ల ద్వారా, వీడియోల ద్వారా. ఇక ఆపాతి కాల, ఇక అది కంటిన్యూ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా లైవ్లో కొంతమంది ఉన్నారు. దేవునికి స్తోత్రం. అట్లా మనకి ఏది కావాలో ముందే సిద్ధపరిచి పెడతాడు ఆయన. అర్థమైందా? కాలేదా? అర్థం కాకపోయి నీకు చేయగలిగింది ఏం లేదు, అంతే. పైకి లేచి నిలబడండి. ఇంకా అమ్మయ్యా, ధనవంతుడికి ఏం మిగిలింది? ధనవంతుడికి ఏం మిగిలిందండి? వ్యర్థుడైపోయాడు, స్వార్థజీవి. తన కోసం, తన భోగం కోసం, తన సుఖం కోసం బతికిన స్వార్థజీవి అగ్నిపాలయ్యాడు. సమాజ శ్రేయస్సు కొరకు తనకున్నదంతా కోల్పోయిన లాజరు అబ్రహాము రొమ్మును ఆనుకొన కొనిపోబడ్డాడు. ప్రియులారా, దేవుడు మనకేం తక్కువ చేయడండి. ఏదన్నా కొద్దిపాటి శ్రమలు ఎదురైనా ప్రభువుకు తెలియకుండా ఏవి రావండి. ప్రభువుకు తెలిసి అనుమతించాడు అంటే తప్పకుండా వాటిని ఆయనే తీసేస్తాడండి, తీసేస్తాడండి, తీసేస్తాడండి. అది రోగమైనా, బాధ అయినా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, ఆర్థిక సమస్య అయినా, అది ఏ విధమైన కలతైనా ఒక్కటే గుర్తుపెట్టుకో, నా తండ్రికి తెలియకుండా ఇది రాలేదు, ఆయనకి తెలిసి దీన్ని అనుమతించాడంటే ఇది నాకు అవసరమై ఉన్నది, అవసరం లేనప్పుడు ఆయనే తీసేస్తాడని ధైర్యం తెచ్చుకోండి. అది విశ్వాసం. విశ్వాసం అండి, విశ్వాసం. తప్పకుండా తీసేస్తాడు దేవుడు. నా తండ్రి నీకేది తక్కువ చేయడు. నేను పోగొట్టుకున్నాను అనుకున్నవి కూడా నీకు భద్రం చేసే ఉంచుతాడు. యాకోబు ఏమనుకున్నాడండి? యోసేపును పోగొట్టుకున్నాను అనుకున్నాడండి. యోసేపు లేడు, ఇక యోసేపు లేడు అనుకున్నాడండి. కానీ యోసేపును ఐగుప్తులో భద్రం చేసి ఏలికం చేసి యాకోబును అక్కడికి తీసుకెళ్ళి కలిపాడండి. మనకు ఆయన ఉన్నాడండి. మనల్ని కంటికి రెప్పలా కాచుకునేవాడు ఉన్నాడు. మనం చచ్చినా తిరిగి లేపేవాడండి ఆయన.
ఆయన మనం చచ్చినా తిరిగి లేపేవాడు ఆయన.
మనం చచ్చినా తిరిగి లేపేవాడు ఆయన. ఆయన ఉన్నాడు.
ఆయన ఉన్నాడు.
మనల్ని లేపుతాడు, మనం కోల్పోయిన మన వారిని కూడా లేపుతాడు.
మనల్ని లేపుతాడు, మనం కోల్పోయిన మన వారిని కూడా లేపుతాడు.
అంత నమ్మకస్తుడు.
అంత నమ్మకస్తుడు.
కలత చెందాల్సిన అవసరంలా, కృంగిపోవాల్సిన అవసరంలా.
కలత చెందాల్సిన అవసరంలా, కృంగిపోవాల్సిన అవసరం.
నడుం కట్టండి, కార్యోన్ముఖులు కండి.
నడుం కట్టండి, కార్యోన్ముఖులు కండి.
ఆత్మల రక్షణ కొరకు దేవుని పని చేయటానికి నడుం కట్టండి.
ఆత్మల రక్షణ కొరకు దేవుని పని చేయటానికి నడుం కట్టండి.
ఆత్మల భారంతో పరిగెత్తండి, సువార్తను అందించండి, దేవుని ప్రేమను చూపండి.
ఆత్మల భారంతో పరిగెత్తండి, సువార్తను అందించండి, దేవుని ప్రేమను చూపండి.
మన దేవుడు యూదులకు క్రైస్తవులకే కాదు, అన్యజనులకు సకల జనులకు ఆయన దేవుడని చాటండి.
మన దేవుడు యూదులకు క్రైస్తవులకే కాదు, అన్ని జనులకు సకల జనులకు ఆయన దేవుడని చాటండి.
యేసు రక్షణ వార్తను లోకానికి చాటండి.
యేసు రక్షణ వార్తను లోకానికి చాటండి.
సువార్త ప్రకటన అనే అగ్నిని చల్లారనీయకండి.
సువార్త ప్రకటన అనే అగ్నిని చల్లారనీయకండి.
ఆత్మల కొరకు ప్రార్థన, మూలుగుల విజ్ఞాపన అనే అగ్నిని చల్లారనీయకండి.
ఆత్మల కొరకు ప్రార్థన, మూలుగుల విజ్ఞాపన అనే అగ్నిని చల్లారనీయకండి.
లోకానికి దేవుని ప్రేమను చూపి ఆత్మలను రక్షించుట అనే అగ్నిని చల్లారనీయకండి.
లోకానికి దేవుని ప్రేమను చూపి ఆత్మను రక్షించుట అనే అగ్నిని చల్లారనీయకండి.
ప్రార్థనాగ్నిని, ప్రేమ జ్వాలను, సువార్త జ్వాలను చల్లారనీయకండి.
ప్రార్థన అగ్నిని, ప్రేమ జ్వాలను, సువార్త జ్వాలను.
చెవులు గలవాడు ఆత్మస్వరం వినుగాక.
చెవులు గలవాడు ఆత్మస్వరం విను.
దేవుడు తన పనిలో మనందరినీ విరివిగా వాడుకొనుగాక. రేపు ప్రభు ముందు నిలబడ్డప్పుడు భళా నా కోసం కష్టపడిన నా కుమారి, నా కుమారుడు అని ప్రభు మన గూర్చి చెప్పుగాక, చెప్పునుగాక.
నా కుమారుడు అని ప్రభు మన గూర్చి చెప్పుగా చెప్పును.